హాయ్ ఫ్రెండ్స్, ఆకుతోటి దీపాలు వెలిగించడం మీరు ఎప్పుడైనా చూసారా? ఇప్పుడు నేను చూపించే ఆకుతో అయితే దీపాలు వెలిగిస్తారు. ఈ చెట్టేనండి, ఈ చెట్టు ఆకులతోటే దీపాలు వెలిగిస్తారు. మనం ఒత్తులతోటి ఎలాగైతే దీపాలు వెలిగిస్తామో ఈ ఆకులతో కూడా మనం దీపాలు వెలిగిస్తాము. అంటే ఒత్తుల బదులు ఈ ఆకులు వేసి దీపాలు వెలిగిస్తాము. ఇవి మన ఇళ్ళ దగ్గరే ఉంటాయి కానీ చాలా మందికి తెలియదు. నేను కూడా ఈ మధ్య తెలుసుకున్నాను ఈ ఆకులతోటి దీపాలు వెలిగిస్తారని. అది ఎలాగో నేను మీకు ప్రాక్టికల్గా కూడా చూపిస్తానండి. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మన వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడైతే ఈ ఒత్తులతోటి దీపాలు వెలిగి ఎలా వెలిగిస్తారో మీకు చూపిస్తాను చూడండి. ఇవైతే వాటి మొగ్గలండి. ఆకులు కూడా చాలా సాఫ్ట్గా ఉన్నాయి, పువ్వులు కూడా కంకులు మాదిరి వచ్చి పువ్వులు అయితే పూసాయండి.
సరే మళ్ళా వాయిస్ ఇచ్చుకుందాంలే.
ఇంకైతే మీకు వీడియో వీడియోలో నేను ఈ ఆకులతోటి ఎలాగైతే దీపాలు వెలిగిస్తారో చూపిస్తానండి, చూడండి.
ఉమ్. ఉమ్.
ఫస్ట్ అయితే నేను ఒక ప్రమిద తీసుకొని అందులో అయితే నువ్వుల నూనె నింపేశానండి. అలాగే ఒక ఆకు తీసుకున్నాను. ఇవి లేత ఆకులు అయితే త్వరగా వెలుగుతాయి. ఈ ఆకులు అయితే చాలా సాఫ్ట్గా ఉన్నాయండి, చూడండి. ఇప్పుడైతే నేను మీకు ఇది ఎలా వెలుగుతుందో చూపిస్తాను. చూసారు కదండి ఆకుతోటి మేము ఎలా దీపాలు వెలిగించామో. ఈ ఆకు అయితే చాలాసేపు వెలిగింది. నువ్వుల నూనె ఉన్నంతసేపు ఈ దీపం వెలుగుతూనే ఉంది. మేము ఎంతసేపు వెలుగుతుందని ట్రై చూసాము, చాలాసేపు వెలిగింది. దీని సువాసన కూడా చాలా బాగుంటుందండి. ఈ ఆకుతో కనుక మనం కార్తీక మాసంలో దీపాలు వెలిగిస్తే చాలా పుణ్యం వస్తుంది. ఇది మన దగ్గర సమీపంలోనే ఉంటుంది కానీ చాలా మందికి తెలియదు. అందుకే నేను ఇప్పుడు వీడియోలో అయితే చూపించడం జరిగింది.